హాయ్, గుడ్ మార్నింగ్. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నా. Welcome to our channel. చెప్పు ఆశు, హాయ్ చెప్పండి. అయ్యో
హాయ్
కన్నయ్య హాయ్ చెప్పు.
హాయ్,
మీరు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఏం చేస్తున్నారు? బాగున్నారా అడగండి.
బాగున్నారా?
బాగున్నారా? మా పాప అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు. ఈరోజు సాటర్డే. ఏంటంటే ఏముందంటే ఈరోజు లాస్ట్ శనివారం కదా, తిరగల శనివారం అని అంటారు కదా. సో అందుకని ఇక్కడ మా ఊర్లో గుట్టపైన గుట్టపైన అంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. సో అక్కడ వంటలకైతే వెళ్తున్నాం మేము. సో అక్కడ స్వీట్ చేసుకొని అక్కడ వంటలు చేస్తారు. సో అందుకే అక్కడికే దేవుని దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఎందుకు మమ్మీ?
ఏంది
ఎందుకు
ఏంది ఎందుకు
ఇక్కడ వంట?
ఈరోజు శ్రావణ శనివారం కదా, లాస్ట్ శనివారం. అందుకే అక్కడికి దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ వంటలు చేసుకోవాలి.
వంట చేసుకోవాలి. అన్నమా?
అన్నం ఆడ డాడీ పోయిండు కదా ఇంతకుముందు, డాడీ పోయిండు చేసి. నేనైతే ప్ర సో అందుకైతే ఈరోజు నేనైతే ప్రజెంట్ ఇంట్లో అప్పటి వరకని పిల్లలు ఆకలితో ఉంటారని వాళ్ళ కోసం అయితే వంట చేస్తున్నా.
అయ్యో,
సో ఏం కర్రీ అంటే బీరకాయ పప్పు, బీరకాయ పప్పు చేస్తున్నా, టమాటా.
చిచ్చురోయ్ చిచ్చురోయ్.
సో రైస్ అయితే పెట్టిన, రైస్ అయింది ఇంతకుముందు పాలైన.
అయ్యో,
నెక్స్ట్ అంతే అండి. చెప్పాలి వంట తర్వాత మళ్ళీ ముచ్చట పెడదాం, ఓకేనా? ఇప్పుడు నేనైతే మళ్ళీ ప్రసాదం చేయడానికైతే రెడీ చేస్తున్నా. సో పరమాన్నం వండుతా అని, బెల్లం అన్నం ఉంటుంది కదా అది చేస్తా అని అయితే ప్రిపేర్ చేసిన. సో ఇక్కడ బెల్లం అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇవి dry fruits. So and next అన్నము. సో అన్నం అయితే అవుతుంది. డ్రై ఫ్రూట్సా ఇంకో అది తీయద్దు నాని. సో ప్రసాదం అయిన తర్వాత మేమైతే గుట్టపైకి వెళ్తాము దేవుని దగ్గరికి. అక్కడికి వెళ్ళినాక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి, ఓకేనా?
ఎప్పుడు పోతావా?
ఒకసారి ఇంట్లో జూమ్ చేయి.
మమ్మీ మమ్మీ ఇయ్యనా?
చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
దించుతున్నా అందరిని.
కొంచెం
నిజంగా తీస్తా మరి, పెడతా అందులో.
నిలబడతామాడా?
యోగి అయిన వాడు వేదాధ్యయనము వలన, యజ్ఞ తపోదానాదుల వలన కలుగు పుణ్యఫలములను ఆర్జించి
వీళ్ళు ఆయన వస్తే బాధ అవుతుంది. వీళ్ళు ఎత్తుకొని తిరగాలంటే బాధ అవుతుంది.
ఏమైంది?
ఉత్తమమైన బ్రహ్మపదమును పొందగలడు.
ఏమైంది? దా.
పురుగు అదేం కాదు. వస్తప్పుడు తను దెబ్బ దెబ్బ ఎక్కింది నా ఊరి. ఇప్పుడు
బలం వచ్చింది దేవుడు.
బలం వేసింది మరి.
బలం ఇచ్చాడు దేవుడు.
బలం ఇంకో దెబ్బ వచ్చింది.
తను మెల్లగా.
బలం ఇచ్చిండు దేవుడు. నా చేతి పట్టుకున్న దెబ్బ దెబ్బ వచ్చింది.
మరి ఆల దేవుడేనా బలం ఇయ్యడా?
మెల్ల.
Ba.
పోతున్నాం కన్నీ.
Give me a banana.
తను మెల్లియా.
La la.
కన్నయ్య, ఏం కావాలో చెప్పు, ఏం కావాలో? షాప్కా? షాప్ ఎందుకు ఇప్పుడు? చెప్పు. అక్క ఎటు పోయింది? ఎటు? అటా? ఎటు పోయింది?
అయ్యా అని
సరే,
అక్కను అక్క నువ్వు కొనుక్కొచ్చుకోపోయి అక్క ఉన్నది, నీకు కనిపించింది అక్క?
ఆడు మళ్ళీ నన్ను రమ్మంటాడు ఇప్పుడు. తాత వస్తాడు పో, నేను రాను.
దా, నేను వస్తుందా?
ఓ పో, తాత వస్తాడంట పో.
అయ్యా నువ్వు దా,
నేను రాను పో, తాత వస్తాడంట పో.
అక్క దొరకపోదాం దా. అయ్యా అక్క దొరకని పోదాం దా అటే అని. అయ్యా వాడుకో మళ్ళా.
నేను రాను. ఓ కన్నయ్య, గిల్లోలు కన్నయ్య,
మనం అక్క దొరకపోదాం దారా అంటే.
తాత వస్తాడు పో, నడు పో తాత.
అయ్యా అయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే మేము మార్నింగ్ చెప్పిన కదా టెంపుల్కి అయితే వెళ్తున్నామని, టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చిన. సో అక్కడ కరెక్ట్గా వీడియో తీయడానికి అయితే కుదరలేదు, మేము ఎల్లు నుంచి ఫుల్ వర్షం పడ్డది. సో అందుకైతే వీడియో అయితే తీయలేదు. సో కొంచెం కొంచెం క్లిప్స్ తీసిన, యాడ్ చేసిన. అక్కడైతే అన్న సంతర్పణ అయితే పెట్టిండ్రు. ఇది లాస్ట్ శనివారం కదా శ్రావణ మాసం, సో అందుకని అన్న సంతర్పణ పెట్టిండ్రు. అక్కడైతే వీడియో అయితే తీయలేకపోయినా, ఫుల్ వర్షం పడ్డది. ఓకే, వీడియో అయితే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. Okay, bye. ఈ వీడియోలో అయితే నేనైతే ఒకటి చెప్పిన, అది ఏం మాట్లాడినో వాయిస్ అయితే రాలేదు. సో మీలో ఎవరైనా గెస్ చేస్తే గెస్ చేయండి. ఓకే, ట్రై అయితే చేయండి నేను ఏం చెప్పినా. ఓకేనా? ట్రై చేసిన వాళ్ళైతే ట్రై చేసినామైనా సరే, లేదంటే ఇంకేదైనా సరే కామెంట్ అయితే చేయండి.